బిగ్ బాస్ హౌస్లో ఈరోజు అంటే ఫ్రైడే, ఈ వీక్కి ఆఖరి రోజు రచ్చ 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 ఎపిసోడ్ జరగబోతుంది. అది కూడా నిఖిల్ విషయంలో. నిఖిల్కి, రోహిణికి, గౌతమ్కి ముగ్గురికి కూడా గోల్డెన్ టికెట్స్ ఇచ్చారు కాబట్టి బిగ్ బాస్ వీళ్ళ ముగ్గురికి ఒక అవకాశం ఇచ్చాడు. వీళ్ళ ముగ్గురులో ఎవరికో ఒకళ్ళకే ఓట్ అప్పీల్ అనేది వస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఏం జరిగింది, 8 కేక్ పెట్టారు కదా, అది కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఏమైంది అంటే గౌతమ్ కట్ చేసిన తర్వాత ఆ 8 పడలేదు. ఓకే, తను వెనక్కి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే నిఖిల్ వస్తున్నాడో అప్పుడు పడింది అది. ఓకే, అయితే అక్కడున్న వాళ్ళందరూ ఏమన్నారంటే ఇది మళ్ళీ కన్సిడర్ చెయ్యాలా అంటే నిన్న మొన్న అటు మొన్న ఏదైతే గొడవలు జరిగాయో అదే పాయింట్ మీద మళ్ళీ నిఖిల్ విషయంలో రచ్చ జరిగింది. యాక్చువల్లీ నిఖిల్ గెలిచినట్టు, కానీ నిఖిల్ విషయంలో, గౌతమ్ విషయంలో, రోహిణి విషయంలో రచ్చ జరిగింది. ఎందుకంటే రోహిణి అవినాష్ ఒక పార్టీ, గౌతమ్ ఒక్కడే ఒక పార్టీ, మళ్ళీ నిఖిల్కి సంబంధించి ఒక పార్టీ, ఇలా నడుస్తూనే ఉన్నాయి కదా. కానీ మొత్తానికైతే మాత్రం నిఖిల్ గెలిచాడు. సో నిఖిల్ ఈ రోజు ఓట్ అప్పీల్, ఈ రోజే లాస్ట్ ఓట్ అప్పీల్ నిఖిల్కి వచ్చేసింది. హ్యాపీ.